మన ఈ రోజు ఈ ప్రదర్శనలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సింహ వీరసింహ జయసింహ మూడు వేల రెండు వందల నలభై ఆరు అడుగుల ఆరు అంగుళ దూరాన్ని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి మోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బాస్వా ఆ జత మూడు వేల డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల పది అడుగుల తొమ్మిది అంగుళల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతిని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, జిఎస్ఆర్ బుల్స్, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిని కాకర్ల సురేష్ బాబు గారు, నాదెలవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరవ బహుమతిని సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు అడుగుల తొమ్మిది అంగుళల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతిని గొల్లపూడి శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, బండి సాయి శ్రీ పవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా కంబైన్ వారి జత రెండు వేల ఐదు వందల అరవై ఒక్క అడుగు ఒక అంగుళం దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతిని శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత రెండు వేల నాలుగు వందల మూడు అడుగుల దూరాన్ని లాగి చిన్నరాయుడు సింగం ఎనిమిదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. తొమ్మిదవ బహుమతిని ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు సింగమలై ఆ జత రెండు వేల రెండు వందల అరవై ఏడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. పదవ బహుమతిని జాగు యామలయ్య గారు, మురికిపూడి ఏ శాస్త్రం గారు, కొమ్మిడి వారు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల నూట డెబ్బై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. పదకొండవ బహుమతిని కోటమై సమ్మతల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూర్యపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా వారి జత పదిహేను వందల నలభై ఒక్క అడుగు నాలుగు అంగుళముల దూరాన్ని లాగి పదకొండవ బహుమతిని కైవసం చేస్తున్నారు. పదకొండు మంది కూడా రేపు సాయంకాలం ఆహ్వానితులు వచ్చిన వెంటనే బహుమతులు బహుకరిస్తారండి. అదేవిధంగా ప్రోత్సాహ బహుమతుల్ని ఇప్పుడు బహుకరిస్తున్నారు. ఆ ప్రోత్సాహ బహుమతుల్ని, కన్సలేషన్ బహుమతుల్ని స్వీకరించవలసిన వారు గోపాల బ్రహ్మయ్య గారు, మద్రాల వారు, నందిగం భీమయ్య గారు, ముట్లూరు, నల్లూరి కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, ప్రకాశం జిల్లా కంబైండ్ వారు. అదేవిధంగా కాకా బోస్ పోతన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు. ఆ మూడు జతల వారు కూడా వచ్చి ప్రోత్సాహ బహుమతులు స్వీకరించాలి.
ఈ ఛానల్ Sk Ghani కదా.